7 ఎకరాల 12 గుంటలు ఉన్నది. kcr ఉన్నప్పటి నుంచి పడ్డాయి కానీ ఈయన వచ్చినాక చాలా పైసా పడుడే లేదు. ఎలక్షన్ మూమెంట్లు ఉన్నప్పుడు అప్పుడు వీళ్ళు పోయి ఆపిండ్లు, అప్పుడు ఒకసారి ఆపిండ్లు, ఆపితే మళ్ళీ తర్వాత ఒక్కసారి వేసిండు. తర్వాత ఇప్పుడు 2 సార్లు అన్నాడు. మొన్న జనవరి 26 అన్నాడు, రాత్రి అన్నాడు, 12 గంటలు పడతాయి అన్నాడు. 12 లేదు, 3 లేదు, టింగు లేదు, బొంగు లేదు, ఏ పైసా లేదు. అది వరకు kcr ఉన్నప్పుడే మొత్తం పడ్డాయి, కరోనా ఉన్నప్పుడు కూడా పడ్డాయి. వీడు వచ్చినాక చాలా అన్ని లంగా మాటలే, ఒక్కటి ఏం లేదు.
అంతేనా? అంటే బొనుక్కుంటా పోతా ఉన్నాడు, జనాలు మభ్య పెట్టుకుంటా పోతా ఉన్నాడు,
మబ్బు పెట్టుకుంటా పోతా అంటే ఒక బస్సు అని పెట్టిండు. ఆ బస్సు మేము హైదరాబాద్ పోయినా జనగాం పోయినా నిలబడిపోవుడే పైసలు పెట్టుకొని. అది ఆడోళ్ళకి పెట్టిండు కానీ ఆడోళ్ళకి ఆడోళ్ళే తన్నుకున్నాడు.
అంతేనా?
ఏం లేదు, ఆ చేసిన పని ఏం లేదు. rythubandhu ఇస్తా అన్నాడు, rythubandhu ఇవ్వలే. ఒక్కటి నాకు మాత్రం రుణమాఫీ ఒక్కటే అయింది, 1,60,000 అయింది. కానీ ఇక కరెంట్ అన్నాడు, ఆ జీరో బిల్లు లేదు, ఏం లేదు. గ్యాస్ అన్నాడు, మోడీ పాపతి 37 రూపాయలు పడతాయి, ఈ పైసలు పడు లేదు. కళ్యాణం లక్ష్యం అన్నాడు, తులం బంగారం అన్నాడు, అది ఏది లేదు. అప్పుడు రైతు చచ్చిపోతే రైతు బీమా kcr వేసేది 5 లక్షలు, ఐదో రోజు వరకే పైసలు పడేది.
5 లక్షలు. అవును.
అది లేదు, ఇది లేదు, ఏది లేదు. అట్లా చేసి
ఎట్లా ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు revanthreddy గురించి ఏమనుకుంటున్నారు, kcr గురించి మెయిన్ గా 10 సంవత్సరాలు పాలించిన నాయకుడు గురించి ఏమనుకుంటున్నారు?
మళ్ళీ kcr వచ్చాడు దండగా.
అంటే ఇంత తొందరగా ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే?
ఎందుకంటే కొత్తది కదా, ఇప్పుడు ఒక్కసారి చూడాలని చూసిండ్రు జనాలు. చూసిండ్రు కానీ ఏం చూసినా ఈ పల్లెటూరు ఇక్కడ ఇక్కడ నేషన్లు కానీ సిటీలల్లో హైదరాబాద్ ఇట్లా వానికి ఓటేయలే, ఓటేయలే.
ఓటు వేయలే. అవునవును.
ఇక్కడనే ఈ తెలంగాణ ఈ మండలాలలోనే వేసిండ్రు.
అంటే ఇప్పుడు ఓటు వేయనందుకే ఆ కక్ష పట్టుకుని హైడ్రా అని పేరు అక్కడ కూలగొట్టడం మొదలు.
అవన్నీ మొత్తం పాపం వాళ్ళు అన్ని కూలగొడతాండట, టీవీలల్లో చూస్తాను మేము.
అవును.
అన్ని కూలగొట్టి వాళ్ళు ఒక్కొక్కరు ఏడుసుడు కాదు, తిట్టుడే కాదు, ఇవన్నీ చేస్తాను. వీడు చేసిన పని ఒక్కటి ఏం మంచిగా లేదు. ఇప్పుడు మళ్ళీ 23 నుంచి 25 తారీఖు నుంచి అంటాడు, అది మాకు పడతాయా పడయా తెలియదు. అప్పుడు ఆయన ఉన్నప్పుడే పైసలు మంచిగా వేసిండు మాకు, కరోనా ఉన్నప్పుడు కూడా వేసిండు.
అవునా?
వీడు ఏడు ఇక పైసలు అయిపోయింది, అన్ని దొంగ మాటలు. ఇప్పుడు 23 25 తారీఖు అంటాడు.
అవునవును.
ఆ సెల్లులలో పెడతాను కానీ ఆ సెల్లులలో పెట్టినా నమ్మకం లేదు అంతా. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సర్పంచ్, అది ఏదో మరి మబ్బు పెట్టుడా ఏం చేస్తుడో తెలుస్తలేదు. అది
అంటే సరే ఇప్పుడు దగ్గరికి వస్తా ఉంది, ఇంకో నెల 2 నెలలకు ఇప్పుడు పెట్టబోతున్నాడు కదా, ఏ విధంగా ఉండబోతుంది? జనాలు మళ్ళీ kcr వైపు మొగ్గు చూపడానికి రెడీగా ఉన్నారా, లేదంటే మళ్ళీ revanthreddy ఈ స్థానిక ఎలక్షన్లో?
kcrకే చేసుడు. ఇవి కూడా kcrకే ఎత్తారు.
అంతేనా?
వాడు ఇచ్చేది ఏమైనా తిన్నుడు దబ్బుని ఇస్తానో తీసుకుంటాము, వేసేది మళ్ళీ kcrకే ఎత్తాం. వీనికేయం తీసుకుంటాం కానీ వీనికి వెయ్యం, వీనికి వెయ్యం, అసలుకి వెయ్యం.
తీసుకున్నాడు మాత్రం తీసుకుంటారు అంతే. అంటే అర్థమైపోయిందానే?
మొత్తం అర్థమైపోయింది. ఇక ఎన్నెళ్ళు చేయాలి, ఎన్ని 10 రోజులు చూస్తే చాలు, అన్ని మబ్బ పెట్టుడే. జనవరి అన్నాడు, జనవరి ఇప్పుడే గంతే.
అంటే ఉడికిందా లేదా ఒక గింజ మెతుకు ఉంటుంది అంతేనా?
ఇక ఇప్పుడు జనవరి 26 అన్నాడా, రైతు భరోసా అన్నాడా.
అవును
ఇప్పుడు జనవరి పోయి ఇది మే అయిపోతుంది, జూన్ వస్తుంది, మే ఎండింగ్ అయిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు 25 తారీఖు అంటాడు, ఈ 25 తారీఖు కూడా నమ్మకం లేదు, వేయడు ఇక అయిపోయింది. ఒక్కడిగా బస్సే ఒక్కడే పెట్టిండు ఇక, అంత ఏం లేదు ఆయన చేసింది. పిల్లలకు పాపం చదువుకున్న పోరగాళ్ళకు కూడా సూటి అన్నాడు, స్కూటీ ఇచ్చిండా?
స్కూటర్
ఈ తులం బంగారం ఇవన్నీ ఎక్కడ పోయినాయి? అన్ని వేస్ట్ ఇవన్నీ.
సరే, ఇప్పుడు చెప్పిన దాంట్లో ఇప్పుడు అతనేమో అన్ని చేస్తున్నాము అమలు అయిపోయింది అన్నట్టుగా అతను మాట్లాడుతున్నాడు. నిజంగా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన పథకం మీ గడప తట్టిందంటే ఏ పథకాలు తట్టినాయి?
మాకు ఏ పథకాలు దాటలే. నాకు ఒక్కటికి రుణమాఫీ ఒక్కటే అయింది,
అది ఒక్కటే.
ఇది ఒక్కటే అయింది. ఇప్పుడు గ్యాస్ ఇస్తా అన్నాడు, గ్యాస్ 500 అన్నాడా? గ్యాస్ బండకు మేము 950 పెట్టి తీసుకుంటాను. మోడీ 37 రూపాయలు పడుతున్నాయి. ఈ 250 ఎత్తే ఎత్తాను, లేకపోతే లేదు. అంతే.
నేను ఉన్న రోజులు ఒక్కొక్క మహిళకి కోటీశ్వరాలను చేసేంత వరకు నా పతనం ఆగదు, నా పయనం ఆగదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు revanthreddy.
ఏ మొత్తం ఆగం చేస్తాడు, పతనం లేదు గితనం లేదు, మొత్తం ఆగం చేస్తాడు. అప్పుడు kcr ఉన్నప్పటి నుంచి నీళ్ళు రాలేదా? ఈయన తెచ్చింది ఏమున్నది? అప్పటి ఏ ఒక్క ఊళ్ళో ఒక్క నిజ మా చిలుపూరు మండలం కదా, ఒక్క పని లేదు.
అంటే కొత్తగా చేసిన పనులు ఏం లేదు.
ఆ మండల ఆఫీసు గదే గౌడ సంఘం వాళ్ళది, ఆ క్లబ్బుల్నే పెడతాను, ఏది లేదు. పోలీస్ స్టేషన్ చిలుపూరు గుట్ట కింద ఉన్నది. ఈయన చేసిన మార్పు ఏమీ లేదు. ఆ కడియం శ్రీహరి ఇల్లు గెలిచిండు, అలా పోయిండు. ఏమున్నది? కడియం శ్రీహరి గెలిచిండు, బిడ్డ కోసం ఆయన కోసం చూసుకున్నాడు, అంతేనా? చేసింది ఏమున్నది కడియం శ్రీహరి?
అవునా?
ఏ ఒక్క పైసా పని ఏం లేదు.
అంటే ఇక్కడ అభివృద్ధి ఏం చేయలేదు
ఆయన చేసినప్పుడే గవ్వే రోడ్లు, గవ్వే గవి, ఏది ఒక్క పని ఏమి లేదు, ఏది లేదు.
అంతేనా?
kcr మళ్ళీ ఆయనే వచ్చాడు కన్ఫర్మ్, kcr కన్ఫర్మ్ మొత్తం.
అంటే 10 సంవత్సరాల్లో ఒక రైతుగా ఎన్ని ఎకరాలు ఉంది నీకు పొలము?
నాకు 7 ఎకరాల 12 గుంటలు ఉన్నది.
సరే, ఇప్పుడు ఒక ఆసామి నువ్వు, మీరు ఒక ఆసామిగా ఉండి kcr ఏం చూసి 10 సంవత్సరాలు మీరు ఒక రైతుగా?
10 సంవత్సరాలు మంచిగా నీళ్ళు ఇచ్చిండు, rythubandhu ఇచ్చిండు. ఇప్పుడు పుట్టిన పిల్లలకు ఆ అబ్బాయి పుడితే 12,000 kcr కిట్ ఇచ్చిండు.
kcr కిట్ ఇచ్చిండు.
వాళ్ళకు అన్ని దువ్వెన గివ్వని అన్ని ఇచ్చిండు. వాళ్ళే తీసుకుపోయిండ్రు, వాళ్ళే తీసుకొచ్చిండ్రు.
ఇప్పుడు కూడా వస్తా ఉన్నాయి కదా అంటున్నా.
తెలియదు అది నాకు తెలియదు. వత్తలేమంటారు, వత్తలేమంటారు, వత్తలేమంటారు.
వస్తలే అంటున్నారా? ఓకే.
ఆయనే మళ్ళీ కన్ఫామ్ ఆయన kcr.
అంతేనా?
వేయరు. ఇప్పుడు వీడు చేసినా ఈ 3 ఏళ్ళు చేసుకుంటాడు కథం.
మరి kcr లేకుండా చేస్తా అని చెప్తా ఉన్నాడు కదా.
ఏం చేస్తాడు? బొంద చేస్తాడు ఆయన. రా రా అంటే ఇప్పుడు అల్లకెళ్ళి వచ్చిండా? అల్లకెళ్ళి వచ్చి మొన్న ఇక్కడెక్కడ ఎలకతుర్తి సభ పెట్టిండా? జనాలు ఎట్లా పోయిండ్రు? నేను పోలే.
అవును.
ఎంత జనాలు పోయిండ్రు, ఏం కథ?
మరి జనాలు ఎవరు రాలే అని చెప్తా ఉన్నారు.
జనాలు రాలేక కూడా ఇక్కడ వీళ్ళు ఎన్ని లక్షల మంది టార్గెట్ పెడితే అంతమందికి ఎక్కువనే వచ్చి యువతల రోడ్ల మీద ఆపిండ్లట పోలీసు వాళ్ళు. అలా పోకుండా జనాన్ని చూస్తే వీళ్ళు భయపడతారని. మరి వీళ్ళు ఎందుకు వాళ్ళ టీవీలో కూర్చొని సూచనలు పొన్నాల లక్ష్మయ్య, revanthreddy వీళ్ళంతా ఎందుకు కూర్చొని సూచనలు? భయపడే జనాలు భయపడే కదా, అంతేనా కదా?
అదే అదే.
జనాలు భయపడే వీళ్ళకి ఇంత పబ్లిక్ పోతారా అని బస్సులు కూడా పెట్టలే కదా, ఆయన ప్రభుత్వం కదా. డీసీఎంలలో ప్రైవేట్ బస్సులలో అంత పోయిన్లు, జనాలు బాగా పోయిన్లు. టీవీలలో చూసినాం కదా.
అదే అదే.
ఏ మంచిగా ఏం లేదు. ఇప్పుడు కూడా అంటాడు కానీ ఎప్పుడు ఎత్తాడు? ఇప్పుడు మొదలు మేము పంట ప్రారంభం కాగానే నాటు వరకు వేసేది ఆయన. నాటు వరకు 10 ఎకరాల వరకైనా 10 ఎకరాల వరకు వేసిండు. ఒక్కసారి అందరికి వేసిండు. తర్వాత 10 ఎకరాల వరకు, నువ్వు ఆ 10 ఎకరాలు కాదు 8 ఎకరాల వరకు అయిపోయినావు, ఎందుకు మబ్బ పెడతాను ఇవి? ఇక రేపొత్తాయి మా పొత్తాయి, రేపొత్తాయి మా పొత్తాయి అని అంతేనా?
పూట గడుపుకుండా
ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్ మళ్ళా నా ఇప్పుడు పెట్టినా మళ్ళీ kcr వస్తాడు, మొత్తం kcr వస్తాడు.
అంతేనా? అంటే జనాలు
వీనికి
సిద్ధంగా ఉన్నారు.
అంత ఉన్నారు, అంత ఉన్నారు. ఇప్పుడు బస్సులు పెట్టి ఏం లాభం? ఆడోళ్ళే పోతారు. ఆ ఆడోళ్ళైనా మేము వ్యవసాయం చేసుకుంటాం, పోతామా?
కానీ ఇప్పుడు సరే, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలోకి మళ్ళీ kcr రావాలి అన్నట్టుగా మీలాంటి వ్యక్తులు, రైతులు, అనుభవించిన వాళ్ళు, rythubandhu తీసుకున్న వాళ్ళు, అట్లా ఆ విధంగా మీరు ఆలోచించి మళ్ళీ kcr రావాలని అనుకుంటారు కదా. కానీ బీజేపీ వాళ్ళు మళ్ళీ మేము రాబోతున్నాం, మళ్ళీ మేమే వస్తున్నాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు బీజేపీ. మరి ఊర్లో
బీజేపీ రాదు, బీజేపీ రాదు, మళ్ళీ టీఆర్ఎస్ కారే వస్తుంది.
అంతేనా?
బీజేపీ ఇక్కడ రాదు.
కారు సారా?
నా కారు మళ్ళీ సారే, మళ్ళీ అదే కారే వస్తుంది, కన్ఫామ్ వస్తుంది కారే.
అంతేనా? ఓకే.